సమంత తండ్రి కన్నుమూత. Emotional post. Tollywood star heroine Samantha తండ్రి జోసెఫ్ ప్రభు గుండెపోటుతో మృతి చెందారు. తన తండ్రి మృతి విషయాన్ని సమంత సోషల్ మీడియా ద్వారా హార్ట్ బ్రేక్ ఈమోజీని షేర్ చేసి 'నాన్న మనం మళ్లీ కలిసేంతవరకు' అంటూ ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేశారు. తీవ్ర అనారోగ్య సమస్య నుంచి ఈ మధ్య బయటపడ్డ సమంత మెల్లగా సినిమాలు, షూటింగ్స్ అంటూ బిజీ అవుతున్న సమయంలో ఇలా జరగడం దురదృష్టకరం అంటూ ఆమె ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. టాలీవుడ్తో పాటు అన్ని భాషల్లోనూ స్టార్ హీరోయిన్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకున్న సమంత ఇటీవలే సిటాడెల్ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిన్న మొన్నటి వరకు సిటాడెల్ ప్రమోషన్స్తో బిజీ బిజీగా ఉన్న సమంత ఆ వెబ్ సిరీస్ సక్సెస్తో జోష్ మీద ఉన్న సమంత ఒక్కసారిగా కృంగిపోయే సంఘటన జరిగింది. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు గుండెపోటుతో మృతి చెందారు. తండ్రి మరణంకు సంబంధించిన విషయాన్ని సమంత స్వయంగా సోషల్ మీడియా ద్వారా హార్ట్ బ్రేక్ ఈమోజీని షేర్ చేయడం ద్వారా తెలియజేశారు. జోసెఫ్ ప్రభు మృతిపై ఇండస్ట్రీ వర్గాలవారు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. సమంత తండ్రి ఇండస్ట్రీలో ఎక్కువ పరిచయం లేని వ్యక్తి. నాగచైతన్య, సమంత వివాహం సమయంలో జోసెఫ్ ప్రభు మీడియాలో కనిపించారు. ఆ తర్వాత మళ్లీ ఆయన గురించి పెద్దగా చర్చ జరగలేదు. ఆయన గురించి ఎప్పుడు మాట్లాడుకునే అవసరం రాలేదు. ఇప్పుడు ఆయన గుండెపోటుతో మృతి చెందారు అనే వార్తలు సమంత ఫ్యాన్స్కి తీవ్ర ఆవేదన కలిగిస్తున్నాయి. ఆయన మరణానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ video నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.